ఈ మొద్దు ముఖం మీద మొద్దెత్తయ్య బాడక ఒక పేస్ట్ తెమ్మంటదేడు, ఒక బ్రష్ తెమ్మంటదేడు. ఈ ఇటుక పెడితోటి తోమి తోమి నా ఏలు అరిగిపోవట్టే, నా పనులే అరిగిపోవట్టే. వీనికి నా అష్టగాలం బుట్ట. ముండకొడుకు ఏమైందో ఏమో, ఇంకా వస్తనే లేడు. అమ్మటాలు అయిపోతుంది. ఒకసారి ఇంక ఎండ పెడితేనే చక్కగా సెట్ అవుతాడు.
ఓ చిన్నమ్మ, ఎవరినే పొద్దుగాల నాకు గత తిడుతున్నావు?
ఇంకేమన్నా పోడా, నా మొగాన్ని తిట్టుకుంటున్నా, మందిని తిడుతూ ఊకుంటారా?
గంతగానం కష్టమే వచ్చింది చిన్నమ్మ, బాబాయ్ని గంతగానం ఏం తిడుతున్నావు?
ఎందుకు తిడుతున్నా నా కొడుక? మీ బాబాయి మంచిగా పూలల్లో పెట్టుకొని సాదబట్టే బగ్గ బలిసి తిండి ఎక్కువయ్యి ఎటు వశపోలేక మీ బాబాయిని తిడుతున్నా. ఏం చేయమంటున్నా?
ఏందో ఏమో చిన్నమ్మ, బాబాయ్కి చేతనైన కాడికి నీకు తీసుకొచ్చి పెట్టనే బట్టే ఏందో ఏమో పో, నేను చూస్తలేనట్టు.
ఈ ఊరోళ్ళే ఇంత అందరు ఆడలదే తప్పంటారు. వాళ్ళ బాబాయ్ అట సక్కనోడట, కానీ నేనే సక్కందాన్ని కాదట. అవ్వో,
ఓ పోరే ఇల్లు పైలవే. ఏమైంది ఇది? పొద్దుగాల పొద్దుగాలనే మళ్ళీ మొదలు పెట్టింది. ఏమైంది పోరే, మళ్ళీ ఏమైంది? పొద్దుగాలనే మొదలు పెట్టినావు.
నాదేమన్నా కొత్త సినిమా నాయే, పాత సినిమానే కదా. నా సినిమా గురించి తెలియందేముందే.
మళ్ళా నీ మొగని పంచేదే నానే. నువ్వెంత ఒర్రినా నీ మొగడు మారాడు, నీ మొగడు మారినా నువ్వు ఒర్రుడు ఆపు.
నేనెందుకు కొడతానే? మీ మరిది మారినాక నాకేమన్నా నొరాలని సోక అక్క?
సోకు లేదు సొమ్ము లేదు. టైము తొమ్మిదిన్నర కావస్తుంది, ఇంకా పళ్ళల్లో ఏలేసుకుంటూ కూర్చున్నావు. పోయి ఇంత వండి పెట్టుకో, మీ ఆయన వస్తే తింటాడు గాని.
గవి లేకనే గిడ కూర్చొని ఒరబడుతుంది. ఇంట్లో బియ్యం లేవాయే, ఉప్పు మిరపకాయ లేదాయే, నూనె లేదాయే, ఏం లేదాయే. గవ్వే ఉంటే గీ బాధట్ల కూర్చొని ఎందుకు కొడతానే నేను? చెప్పవు, గట్ల నిలబడతావు.
ఓషిని, నీ మొగడు గావి కూడా తెచ్చి పెడతలేడానే?
తెచ్చి పెడతలేడని మెల్లగా అంటున్నావేందక్క? ఇంట్లో బియ్యం సంచులేనాయే, కింటలు కింటలు కిలలు కిలలు నూనెనేనాయే. అవన్నీ ఒక రూమ్లో వేసి తాళం వేసి వంట శాత కాక ఈడ కూర్చొని తీటలేసి కొడుతున్నా, తీటలేసి కొడుతున్నా.
ఏమో పోయే, మీరు ఎప్పుడు ఎట్లుంటారో ఏం మాట్లాడతారో ఎవ్వరికి అర్థం కాదు. మీ బాధ ఏందో మీరు వడరు.
ఓ అక్క, జరా నువ్వు రోడ్ పంట పోతుంటే మా దొడ్లైనా మొగడుంటాడు, జర కనిపిస్తే రమ్మని చెప్పే. ఆడ కాకున్నా ఏడ కనిపించినా ముండకొడుకుని జర ఇంటికి రమ్మని చెప్పు జల్లి.
ఏ మారామంట తీయే, ముందైతే పాషపల్లెలకి వెళ్ళి చేయి తీసి మొహం కడుక్కో. ఎట్లున్నావు అంత కారంగా వచ్చిపోయేటోళ్ళు చూస్తే ఏమనుకుంటారే?
ఆ మాగడుకుంటా తీ, ఈ ముఖానికే పడిపోయినా అదిగా. ఓ పోరి, ఉన్నావే ఇంట్లో? అవ్వోయ్, ఉన్నా సప్పుడే అయ్యేది నల్లికుంట్లది.
ఆ చిన్నమ్మ ఉన్నానే ఇంట్లో. ఏంది?
ఏందే అంటవేందే? ఏందే నీదంతా గుంజుక తిన్నట్టు నేను ఇంట్లోనే ఉండి సప్పుడేవేందే?
ఛీ, నీతో ఏం మాట్లాడదామన్నా కష్టమే. ఏందో చెప్పు.
ఏందవ్వా నీకు చెప్పేది? ఊపుకుంటా పోయింది కదా మీ అవ్వ, షాయి గిట్ట ఏమైనా పెట్టిందా? అట్లనే ఊపుకుంటా పోయిందా?
ఆ పెట్టినాం కానీ అప్పుడే దాయిష్టం చిన్నమ్మ, అయిపోయింది అయిపోయింది.
నాకు తెలిసే నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడతావని, అందుకని నేను పొట్టు పొట్టు తిడతా.
అయ్యో మళ్ళీ ఎత్తున్నావు నారే, ఉడుకుడుకు పెండా ఎత్తిపోతా ఉంటా మీరు వెనకకెళ్ళి ఎత్తనే ఉన్నారే. తీసుకోని ఒక్కని నేను ఒక్కని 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 నేను.
నువ్వు ఒక్కనైతే మేమేం చేయాలరా?
ఈ పయ్యేదానికైతే సిగ్గు లేదేం లేదు. ఇప్పుడు తీసా కాదే మళ్ళీ ఎత్తన్నావు తట్టేడు పెండ. తినుడు ఏరుగుడు ఎంతగానో గట్టి పెట్టాలి, ఎంతగానో ఎత్తన్నావు. ఛీ, నా బతుకు పాడుగాను. ఈ దొడ్లో ఉన్న సుఖం ఇంటికాడ లేకపోయా. నా పిల్ల ఉన్నది బర్రె ముఖం వేసుకొని ఒకటే వరుడు. ఈ వరుడు సలాగుండా దాని ఆలి ముండ పోయా, దాంతో వచ్చేది నాకు గోస. ఛీ, అమ్మ ఏం పిల్ల ఏమప్ప, ఒక్కటే కప్పన వేసుకొని వరుతూనే ఉంటుంది.
అయితే నాకెందుకు చెప్తున్నావు రా?
నా బాధ మీతో కాకపోతే ఇంకోళ్ళతో చెప్పుకోవాలి. పోనీ నా పిల్లని చెప్దామన్నా అది ఆ బర్రె ముఖం వేసుకొని ఒకటే వరుతుంది. పోనీ పిల్లలతోనే చెప్దామంటే నాకు పిల్లలు లేరా, ఇక మరి ఎవరు చెప్పుకోవాలి మీతో కాకపోతే?
అరే పయ్యోడా, వాడిని ఏమనకురా, వాడు మనలో ఒకడు, మన పాలు పెడతాడు, పెండ తీస్తాడు, భోజుడికే.
అగో ఈ పిల్లగాడు ఈయనే ఉండగా ఒక మాట అయితే చెప్పుదాం. యాదగిరి, ఓ యాదగిరి.
ఆ చెప్పోదనే ఏమో నా దొడ్లోకి వచ్చినావు, ఎన్న రాంది, నా పిల్లమే చక్కగా రాదు.
ఏం లేదు మరిది, నీ మీద మనసు పడి ఇట్లొచ్చిన. అయ్యో ఏమైంది మరిది, పిడిసి గిట్ల వచ్చిందా ఏంది? తాళాలు కూడా లేవు టైంకి.
మరి లేకపోతే ఏంది వదినే, నా మీద చేసుకున్న పిల్లేమో మనసు పడదా, మంది పడతారా వదినే, మంది పడతారా వదినే?
ఆహా, నువ్వు మన్మధుడి సినిమాలో నాగార్జున, మరి నిన్ను చూసి మనసు వాడ నీకు అయ్యా. ఆడ నీ పెళ్ళాము ఒకటే పిలుస్తుంది, బయట కూర్చొని ఒర్రుతుంది. పోనాడు.
ఆ పెండ మరి నీ మిండి అడుగుతారా?
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
అట్లా కాదు వదినే, పెండ మరి దాని మిండి అడుగుతారా అట్లా?
అయ్యా అది చెప్పమన్నందుకు నీ దగ్గరకు వచ్చి చెప్పినందుకు నా చెప్పు తీసుకొని నేను కొట్టుకోవాలి. దాని మిండర్ తీస్తాడో నీ మిండర్ తీస్తాడు, ఏమన్నా చేసుకోండి.
అగో ఇది వస్తుంది కానీ నా మొగోడు వస్తలేడు. అసే ఓ అక్క, నా మొగోని చెప్పినావా లేదా ఇంటికి రమ్మని?
చెప్పిందే, చెప్తే ఏమన్నాడు అనుకుంటున్నావు? పెండ దాని మిండర్ తీస్తాడటనా అన్నాడు.
అవునా ఏ అక్క, ఆ శరం తప్పిన నన్ను అంత పెద్ద మాట అన్నాడా? ఏ
ఏం చెప్పాలి ఇక నీకు ఇట్లాంటి మాటలన్నీ?
వాని సంగతి ఏందో వాని మిండన్ సంగతి ఏందో ఇప్పుడు పోయే చెప్తాపా. బాడుగా మందికి అడ్డమైన మాటలు అన్నీ చెప్పుకుంటా సంసారం మొత్తం ఆగం చేస్తుండు వీడా అని ముండమో ఎండలో కూర్చుండబెట్ట.
అవ్వా చచ్చిపోతున్నా దేవుడా, అవ్వో అవ్వా.
ఏర్రా నా మిండడు ఏడరా?
అవ్వాయి నీకు మిండడు ఎక్కడిదే, నేనే నీ మొగునైతే అనవసరంగా అడిగిరిపోయా అమ్మా.
ఏ గంత మాట అంటావేంది? పిలిపి నా మిండన్ని, వానితోటే పెండ తీపిస్తా, పిలిపి ఇప్పుడు.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, నీకు మిండడు ఎక్కడిదే, బొడుతొద్దానా, ఏం మాట్లాడుతున్నావు? అయ్
రే మొద్దు ముండ కొడుక, ఇయ్యాల గనక నాకు మిండన్ని నువ్వు చూపియలేదు అనుకో, ఈ పొరక అనుకో నిన్ను పొట్టు పొట్టు కొడతారా. అన్న మాటలు అన్నీ మంచిగాని ఇప్పుడు ఆడదాని లెక్కలు ఏడుస్తున్నావేంద్రా? బాడుకావు బాడుకావు.
నిన్నేమన్నానే ఇప్పుడు నన్ను అనవసరంగా ముడివిద్దాను నువ్వు.
అబ్బా ఏం తెలియనట్టు సంసార మాటలు మాట్లాడుతున్నావేంద్రా? మన ఇంటి పక్క అక్కతోటి నా మొగోడు ఏమైనా కలిస్తే రమ్మని చెప్పమనంటే దాని మిండడు వచ్చి పెండ తీస్తాడా అని అన్నమాట కదరా. పిలుచుకురా పో మరి, నా మిండడు ఏడుండో వాడు నువ్వు నేను ముగ్గురం కలిపి పెండ తీద్దాము పెండ తీద్దాము.
గుడ్లు బయటకేసి చూస్తున్నావేంద్రా గుడ్ల గువ్వ ముఖమోడా? సప్పుడేవేంద్ర నల్లికుంట్లో లెక్కలే కూర్చుంటున్నావు? పొట్ట మీద కాలేసి తొక్కితే పేగులన్నీ నీళ్ళు గారినట్టు కారాలే బాడకావేమనుకుంటున్నావు?
ఈ అవ్వ అట్లా కాదే, నేనేదో ఆ వదినతో ఏదో పరీక్షకు ఆడితే ఆ వదిన వచ్చి నీకు నిజంగా చెప్పిన అదే. ఈ అవ్వ నన్ను అనవసరంగా చేసిన మీరు.
రే పరేష్క మారేది ఉంటే పెళ్ళాన్ని నాతో ఆడాలి, మందితోటేంద్రా నువ్వు పరీక్ష మారేది? సిగ్గు సిగ్గుశరం లేదురా, సిగ్గుశరం లేదా బాడక?
అమ్మో అమ్మో కొట్టగా, అయ్యో కొట్టగా, దండం పెడితే వద్దే, అయ్యో అమ్మో అమ్మో
మిండడన్నావు కదరా, మిండడు ఏంటో చూపిద్దు నడువురా. సిగ్గు సిగ్గుశరం లేదురా, లేదా లేదా నీకు సిగ్గుశరం?
నీకు దండం పెడతానే వద్దే, అమ్మో అమ్మో వద్దే, అమ్మో
మనిషి కాదురా, గాడిద వారా బాడుకో. మిండడట మిండడు, ఏడురా మిండడు, ఏడవడరా మిండడు?
అమ్మో వద్దే, అమ్మో అమ్మో నడుము ఈ అమ్మాయి శివుడు కూడా దొరికిందా నీకు? ఈ అమ్మాయి తిరిగి కొడుతున్నావు అమ్మ, తప్పైంది అమ్మ, నేనేమని ఇంకోతుంది
మనిషి వాదిరా దున్నపోతు పెరిగినట్టు పెరిగినావు, మొగ పుట్టుక పుట్టలేవురా బాడుకావు.
అమ్మ వద్దే వద్దా అమ్మ, నేను చచ్చిపోతునే కొడుతున్నావు, ఇవ దెబ్బలు అన్నీ తాకినాయి అమ్మ అమ్మో అమ్మ, నీ దండం పెడతా అమ్మ అమ్మ, అయ్యో వద్దే
మందితోటి రంకు వాడుతున్నావు బాడుకావు. నీ సిగ్గు తప్పిన ముఖంలో చెప్పు. దెబ్బలు లేక నేను అమ్మో అయ్యో అని మొత్తుకుంటున్నావు ఇప్పుడు. అనేటప్పుడు తెలియదురా బాడుకావు, మనతోటి చెప్పేటప్పుడు తెలియదురా బాడుకావు.
అమ్మ అమ్మ అమ్మా చచ్చిపోతురా దేవుడా.
ఆగురా, Hi friends, welcome back to you.
Hi friends, Friday comedy కొత్తగా వచ్చింది యూట్యూబ్ ఛానల్, మీకోసమే పెట్టాము. నేను మీకు ఎరికేగా ఫ్రెండ్స్, నా పేరు యాదగిరి, మీరు అంతా చూస్తూనే ఉంటారు నన్ను. మేము మీరు నవ్వుకోనికి హంసరాణి మేమిద్దరం కలిసి భార్యాభర్తలది మంచి కామెడీ షార్ట్ ఫిల్మ్ తీసినాము. మీరు చూసిరు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి.
Share చేయండి, కామెంట్ చేయండి.
కొత్త కొత్తగా చూస్తున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త కొత్త వీడియోలు మీకు నచ్చిన వీడియోలు మేము ఏ రూపంలో కావాలో మీరు కామెంట్ చేయండి. మేము మంచి మంచి కామెడీలు వీడియోలు తీస్తూనే ఉంటాం మిమ్మల్ని నవ్వేనికి. ఓకేనా ఫ్రెండ్స్?
మళ్ళీ ఒకసారి చెప్తున్నామండి, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కొట్టి ఆల్ కొట్టేసేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకోసం మరిన్ని వీడియోలు తీస్తూనే ఉంటాం, మీరు నవ్వుకుంటూనే ఉండరు. ఓకేనా? బాయ్.